హలో స్నేహితురే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు నేను ఈ రంగోలి వేశాను. ఏంటబ్బా చుక్కలు పెట్టకుండానే రంగోలి చూపించేస్తుందని అనుకుంటున్నారా? చుక్కలతోటి వేసిన డిజైన్ అండి ఇది. ఇది ఎలా వేశానో చూపిస్తాను. ఈ రంగోలిని మనం ఫ్లోర్ మీద పెయింట్ తోటి వేస్తే ఎంత అందంగా ఉంటుంది. ఈజీ మెథడ్లో వేసుకునేటట్టుగానే చూపిస్తున్నాను కదా రంగోలీస్ నేను వేసే ప్రతిదీ. ఇది కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. సందు చుక్కలతోటి వేశాను ఈ రంగోలిని. 13x7 సందు చుక్కలు పెట్టాను. ఎలా వేశానో చూపిస్తాను. ఇలా 13 పెట్టానండి చుక్కలు, 7 వచ్చేంత వరకు. ఇప్పుడు రంగోలీ ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం మిడిల్ డాట్ చూసుకోవాలి ఎప్పటికైనా. సందు చుక్కల్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. నేనే ఎన్నోసార్లు రంగోలి వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, రంగోలి వేసిన అలవాటు ఉన్నా కూడా నాకు. ఈ 3 డాట్స్ మెయిన్ మనకు ఎప్పటికైనా రంగోలీలో. ఈ 3 డాట్స్ను వదిలేస్తే ఇటు 5 వస్తుంది, ఇటు 5 చుక్కలు వస్తుంది. ఈ 3 చుక్కలు మిడిల్లో ఈ 2 చుక్కలతోటే ఈ రంగోలి అంతా నడుస్తుంది ఇప్పుడు వేయటం. అందుకు ఎప్పుడైనా సరే మనము ఈ మిడిల్ డాట్లో నుంచే రంగోలి అనేది స్టార్ట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా వేయగలుగుతాం. ఇలా సందు చుక్కలు భలే కన్ఫ్యూజ్ చేసేస్తాయండి రంగోలి వేసేటప్పుడు. అంతా నీట్గా వేస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ ఎక్కడ తప్పుపోతుందో తెలియదు, మనకు తెలియకుండానే రాంగ్గా గీసేస్తాం. అందుకే ఎప్పుడైనా మిడిల్ డాట్ నుంచి వేస్తే రంగోలీ కరెక్ట్గా వస్తుందని నాకు అనిపిస్తుంది. ఇలా ఇలా వేసాం కదా.
ఇప్పుడు ఇంకా మనకు ఎన్ని వచ్చాయి? 1 2 3 4 5 6, 6 పెటల్స్ లెక్క వచ్చాయి. కాబట్టి ఈ సెంటరు, ఈ పెటల్స్ మధ్యలో మిడిల్లో ఉంటున్న ఈ సెంటర్ నుంచి మనం ఒక తామర పువ్వు డిజైన్ అనేది క్రియేట్ చేసుకోవటమే. ఇలా మామూలుగా అయితే చుక్కలు చాలా చిన్నగా పెడితే మనము ఈ రంగోలీని చుక్కలతో వేసామంటే ఎవరు నమ్మరు. ఈ డాట్ ఇందులో కలిసేదే. ఇది మరీ హైట్ ఎక్కువ అయిందనేసి నేను ఇక్కడే ఇలా కరువు తిప్పేశాను. ఇది ఎలా చేసేస్తే పోతుంది. ఇలా ఇక్కడ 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 అంతా వేసేయటమే, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడికి కట్ చేసి అవి వేసేసి మళ్ళీ చూపిస్తాను. ఇలా ఒక ఫ్లవర్ ఆకారం వచ్చేటట్టుగా క్రియేట్ చేసేసాం కదా, తామర పువ్వుల ఆకారము. ఇప్పుడు ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇలా కలిపేయటమే. ఇలాగా ఇలాగా ఒక మొగ్గలాగా డిజైన్ వచ్చేలాగా వేసేస్తే రంగోలి వేసే కొంచెం టచ్ ఉన్న వాళ్ళందరూ ఇలాంటివి ఈ కరువు అనేది చాలా ఈజీగా తిప్పగలుగుతారు. ఇలా ఇలా వేసేసి ఈ డాట్కి ఇలా కలిపేయటమే. ఇలాగా ఒక అందమైన లుక్ వస్తుంది. ఇలా వేసేసి ఇలా కలిపేయటమే. ఈ డాట్ దీంట్లో కలిసే డాట్ అండి. ఇది హైట్ ఎక్కువగా ఉంది, ఇంత హైట్ తీస్తే పెటల్ చూసేదానికి బాగోదనేసి ఇక్కడే కరువు తిప్పేశాను. ఇలాగా ఇలా వేసుకోవటమే. ఇంకా ఇలా ఇంకా రంగోలీ వేసేసుకోవటమే. ఎంతో ఈజీ పద్ధతిలో వేసుకోవచ్చు ఈ రంగోలీని, కష్టమేమనిపించదు. ఇలా ఈ రంగోలీకి కలర్స్ వేసుకుంటే ఇలా అందంగా కనిపిస్తుంది. ఇంకా మన ఇష్టం, క్రియేటివిటీగా మనము ముగ్గు పొడితోటి వేసే పని అయితే ఇక్కడ డాట్స్ లెక్క పెట్టుకున్నా, లేకుంటే ఇలా ఏదన్నా అలా డిజైన్ లెక్క వేసినా కూడా అందంగా కనిపిస్తుంది. అలా వేసినా కూడా బాగుంటుంది. నాకెందుకో ఇలానే బాగుంది, సింపుల్గా ఉందని ఆ డిజైన్ అంతా వేయలేదు. నేను వేసిన ఈ రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.